మీరు అద్భుతంగా Varanasi Vantillu ఎంత దిగ్విజయంగా నడిపిస్తున్నారు. మేము చాలా మంది చూసాం కూడా, బాగా ఉంది. భగవంతుడి ఆశీస్సులు సంపూర్ణంగా మీకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. విషయం మీరు అడిగారు కాబట్టి ఫుడ్ ఎలర్జీకి సంబంధించినంత వరకు మనం ఏం చెప్తామంటే,
ముచ్చటగా మూడు రకాల పదార్థాలు అనమాట. అంతా తక్కువ ఆయిల్ తోటే చేసిన వంటకాలు.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. మీరు ముందుగా చూశారు కదా, ఆయన డాక్టర్ అండి, డాక్టర్ వ్యాకరణం నాగేశ్వర్ అని, ఎలర్జీ సూపర్ స్పెషలిస్ట్ అనమాట. చాలా మంచి డాక్టరు, దైవభక్తి మెండుగా ఉన్న డాక్టర్ అనమాట. అలాంటి డాక్టర్ చేతిలో పడ్డామంటే మంచి మన బాధలన్నీ ఇట్లా చేత్తో తీసేసినట్టుగా అయిపోతాయండి అని నేను బాగా నమ్ముతూ ఉంటాను. ఆయన చెప్పిన మాటలు అవి కూడా మీకు నేను దీంట్లోనే యాడ్ చేశాను. తప్పకుండా అందరూ చూడాల్సిన వీడియోనండి. ఈ వీడియో కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. అతి తక్కువ ఆయిల్తో చేసిన పదార్థాలు, రెండు రకాల పదార్థాలు, అదే మూడు రకాల పదార్థాలు చేశాను. అవన్నీ కూడా చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. డాక్టర్ గారి మాటలు కూడా తప్పకుండా వినండి, విని అవన్నీ కూడా ఆచరించండి, ఓకేనా?
మనం ఇప్పుడు కూర చేద్దాం. అదే కొంచెం బీరకాయలు అట్టే పెట్టేసి ఒక రెండు బీరకాయలు చెప్పి చూపిస్తాను. ఇదేమో పులగం అయిపోయింది, కుక్కర్ చల్లగా అయిపోయింది పులగం. అలాగే ఇది రసం, ఇది గుండ చారు. మనకి చారు పొడి ఉంటుంది కదండి, చారు పొడితో చేస్తున్న చారు అనమాట. సూపర్గా ఉంటుంది. మిరియాలు దట్టించా, బాగా బాగుంటుంది. కొంచెం గొంతు నొప్పిగా ఉంది, అందుకని మిరియాలు వేసి చేస్తున్నాను అనమాట. సరే, ఇదిగోండి ఈ బీరకాయలు నేనేమో ఇవేమో కూర చేద్దామని, ఇదేమో రెండు ఉంచేసాను, ఎక్కువైపోతాయి కదా అందుకని ఇది పచ్చడి చేద్దామని చెప్పి అలాగా పక్కన పెట్టాను అనమాట. అయితే బీరకాయ ముక్కలు చేదు చెక్ చేసుకుని కట్ చేసుకోండి. చేదు చెక్ చేసుకోకపోతే ఒకవేళ చేదు ఉందనుకోండి అంతా పాడవుతుంది కదా, అందుకని చేదు చెక్ చేసుకుని కట్ చేసుకోండి. అలాగే నేను కూర కోసం అని చెప్పి ఇదిగోండి కొంచెం శనగపప్పు కడిగేసుకుని శుభ్రంగా దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుని సరిపడా నీళ్ళు పోసుకుని నేను కుక్కర్లో పెట్టేసుకుంటాను. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేస్తాను. చారు చూసారా ఇలా పొంగుతుంది, బుసబుస పొంగుతుంది. నేను కొంచెం మంట తగ్గించేద్దాం. నేను కుక్కర్ పెట్టుకుంటాను, ఈ స్టవ్ మీద పెట్టేస్తాను. ఇదిగోండి ఆ రెండు బీరకాయలు కూడా నేను కట్ చేసుకుని పెట్టేసుకున్నాను, పచ్చడి వేసేద్దామని చెప్పి. మళ్ళీ అలా అలా వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని ఈవేళ Beerakaya kura, Beerakaya pachadi, చారు. చారులో పోపు వేసుకున్నానండి. ఇదిగోండి కొంచెం బుజ్జి మూకుట్లో పోపు కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు పెట్టేసుకుని దాంట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం పచ్చడి పోపు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడే ఇది కుక్కర్ ఇది పడింది అనమాట. కొంచెం వేడిగా ఉంది కదా, మనం పచ్చడికి వేసేసుకున్నాక అప్పుడు కూర చూద్దాము. పోపుకి కావాల్సినవన్నీ నేను ఇక్కడ పెట్టేసుకున్నాను, చూసారా. ఇదిగోండి ఇవి ఎండుమిరపకాయలు గింజలతో సహితంగా వేసేసుకోండి. ఎండు ఎండుమిరపకాయలు, అలాగే జీలకర్ర, జీలకర్ర మనకు అవసరం లేదు. తర్వాత ఆవాలు, కొంచెం మెంతులు, శనగపప్పు, మినపప్పు, కొంచెం ధనియాలు. ధనియాలైనా సరే జీలకర్ర అయినా సరే ఏదో ఒకటి వేసుకోండి. నేనైతే జీలకర్ర వేయను, ధనియాలు మాత్రం కొంచెం ఈ మాత్రం కొంచెం ధనియాలు వేస్తాను. ఇవి ఎందుకంటే రెండే బీరకాయలు కదా, రెండు బీరకాయలకి నేను చూపిస్తున్నాను. ఇన్నే ధనియాలు, పెద్దగా ఏం అవసరం లేదు. పోపు అంతా వేయించేసుకుని చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఈ శనగపప్పు కొంచెం వేసుకోండి, కమ్మగా ఉంటుంది. కొంచెం ఇలా శనగపప్పు హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూను ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలండి. ఇదిగోండి ఎండుమిరపకాయలు మీకు కారానికి తగ్గట్టుగా చూసేసుకుని వేసేసుకోండి. నేనైతే కారానికి తగ్గట్టుగా ఒక పచ్చిమిరపకాయ వేసుకున్నాను కాబట్టి ఈ మాత్రం వేసుకున్నాను. దీంట్లో చూసారా గింజలు ఎక్కువగా ఉన్నాయి. లాస్ట్లో గింజలు మిగిలిపోతాయి కదా, ఆ గింజలన్నీ నేను వేసుకుంటాను. చాలా కమ్మగా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇట్లా చేస్తాను నేను. పోపు వేయించేసుకుని పక్కన పెడతా. పక్కన పెట్టిన తర్వాత అప్పుడు మనం ఈ ముక్కలు దీంట్లో వేసుకుందాం. దీంట్లోనే చేసేస్తాను. ముక్కలు మగ్గించుకోవాలి కదా, అందుకని నేను దీంట్లోనే చేసేస్తాను. ఇదిగో చూసారా, కొద్దిగా ఆయిల్లో ఇలా వేసేసుకున్నాను. నేను ఇంగు ఒకటి చెప్పలేదండి, కంపల్సరీ ఇంగువ వేసుకోవాలి. నేనైతే వేసుకుంటాను, మీ మీ ఇష్టాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. నేనైతే ఖచ్చితంగా ఇంగువ వేసుకునే తీస్తా. ఈ మిరపకాయలు అనేది పోపు అంతా వేగిన తర్వాత లాస్ట్లో వేసుకుంటే కొంచెం మాడిపోకుండా ఉంటుంది. గింజలు ఎక్కువ మాడిపోతాయి కదా, ముందు మిరపకాయలు వేసుకోండి, తర్వాత ఏమో గింజలు వేసుకోండి. ఇట్లా మిరపకాయలు అన్నీ తీసేసి వేసేసుకుని లాస్ట్లో గింజలు వేసుకుంటే గింజలు ఎక్కువ మాడిపోకుండా ఉంటాయి. ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలండి, పోపు మరీ ఎక్కువ వేయక్కర్లేదు. పోపు పైన వేసుకోవాలనుకున్న వాళ్ళు కొంచెం శనగపప్పు విడిగా ముందు వేయించేసుకుని తీసేసుకోండి. శనగపప్పు మినపప్పు విడిగా వేయించుకుని తీసుకుని పైన వేసుకోవడానికి ఉంటుంది. నేను ఇంకా పైన వేయడాలు అవేం లేవు నాకు, ఇంకా ఆపేస్తా. ఇదంతా ప్లేట్లోకి తీసేసుకుని పైన ఇంగువ వేసుకుంటాను. ఈ మూకుట్లో ఉంచకండి, వెంటనే తీసేయాలన్నమాట. మూకుడు వేడికి ఇంకా మాడిపోతుంది కాబట్టి ఇలా తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇదంతా ఒకసారి ప్లేట్లోకి తీసేసి మనం ముక్కలు వేసుకుందాము. ఇదిగోండి, ఇక్కడ నుంచి నేను ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇక్కడ కూర చేయాలని చెప్పి ఇది పెట్టేసుకున్నాను. పోపు అంతా మొత్తం తీసేసాను, ఇంకా ఆయిల్ ఏం వేయలేదు. ఇప్పుడు మనం ఈ బీరకాయ ముక్కలు ఇందులో వేసేసుకుందాం. అలాగే పచ్చిమిరపకాయ కూడా ఇలాగా వేసుకుందాం. ఒకసారి మగ్గిచ్చేద్దామండి దీన్ని, ఇలా కలుపుకుందాం. ఇప్పుడు ఏం చేద్దామంటే వెంటనే ఉప్పు వేసేద్దాం. ఉప్పు వేస్తే కొంచెం నీరు వస్తుంది కదా, ఇంకా మనం ఆయిల్ అయితే వేసుకోలేదు కాబట్టి ఉప్పు సరిపడా చూసుకుని వేసేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, ఉప్పు పసుపు కామనేలేండి, అన్నిటికీ కూడా కామన్గా వేసుకోవాలి కదా, తప్పనిసరిగా ఉప్పు పసుపు వేసుకుంటాం కదా.
నీరు వస్తుంది బీరకాయకి. మనం ఇంకా దీంట్లో ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి చింతపండు, చింతపండు పైన పెట్టుకుందాం. అలాగే ఇదిగోండి ఈ మాత్రం బెల్లం వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి. బెల్లం ఆప్షనల్, కావాల్సిన వాళ్ళు వేసుకోండి, వద్దు అనుకున్న వాళ్ళు బెల్లాన్ని స్కిప్ చేసేసేయండి. ఓకేనా? దీని మీద మళ్ళీ ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఇలా మూత పెట్టేసుకుంటే మళ్ళీ కలుపుకుంటూ ఉండాలండి, అస్మానం కలుపుకోవాలి. చూసుకోకపోతే మరి ఆయిల్ వేయలేదు కాబట్టి మాడుతుంది, జాగ్రత్తగా చూసుకోవాలి.
నమస్తే అండి డాక్టర్ గారు.
నమస్తే అండి.
నమస్కారం అండి. నమస్కారం అండి.
ఆ, ఇప్పుడు ఫుడ్ ఎలర్జీస్ అవి వస్తున్నాయి కదండి, వాటికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ఏంటి అనేది కొంచెం చెప్తారా? మా వ్యూవర్స్ కూడా చెప్పాలి.
యా, తప్పకుండా మేడం. మీరు అద్భుతంగా వారణాసి వంటిల్లని ఎంత దిగ్విజయంగా నడిపిస్తున్నారు. మేము చాలా మంది చూసాం కూడా, బాగా ఉంది. భగవంతుడి ఆశీస్సులు సంపూర్ణంగా మీకు ఉండాలని నేను కోరుకుంటున్నాను.
Thank
విషయం మీరు అడిగారు కాబట్టి ఫుడ్ ఎలర్జీకి సంబంధించినంత వరకు మనం ఏం చెప్తామంటే, అధికముగా వేపుళ్ళు, అధికంగా నూనె పదార్థాల్లో ఉండేవి, వేయించేవి, బిర్యానీలు కానీ ఫ్రైడ్ రైస్లు కానీ ఇలాంటివి అవాయిడ్ చేయడం మంచిది. ఉడకబెట్టిన ఫుడ్ ఎప్పుడైనా సరే అది ఎలర్జీ పేషెంట్స్కి విషయం. అంటే ఆ ఎలర్జీ కేవలం దురదే కావచ్చు, ఎలర్జీ ఆయాసంగా కావచ్చు, ఎలర్జీ కంటి దురద కావచ్చు, ఎలర్జీ తుమ్ములు కావచ్చు, ఎలర్జీ మలబద్ధకం కావచ్చు, ఎలర్జీ ఏ రూపంలోనే రావచ్చు. ఏ రూపంలో ఎలర్జీ ఉన్నా కూడా మనం గమనించవలసింది ఏంటంటే పొట్ట దెబ్బ తినకుండా చూడాలి. అంటే సర్వం మూలం ఎక్కడి నుంచి పోతుందంటే జఠరాగ్ని అని అంటాం కదా మనం, ఏదైతే పూర్వీకులు ఏదైతే చెప్పారో, తిండి ఏదైతే తింటామో అలాగే మానవ శరీరం పనిచేస్తుంది. సో కనుక మీరు ఆయిల్ ఫుడ్ ఎక్కువ వేసారనుకోండి, దాని సిగ్నల్స్ బాడీలో విపరీతంగా పెట్టరేగే అవకాశం ఉంటుంది ఎలర్జీ పరంగా. అందుకని మీరు ఎన్ని మందులు రాసినా, ఎలర్జీ సూపర్ స్పెషలిస్ట్ గా ఎన్ని ఎలర్జీ టెస్టులు చేసినా ఫుడ్ కంట్రోల్ చేయకపోతే మందులన్నీ కూడా వేస్ట్. అందుకని మనం చాలా మంది చూస్తాం, సంవత్సరాల కొద్ది వాడండి డాక్టర్ గారు, అయినా ఎలర్జీ తగ్గట్లేదు. ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్ మీది కాబట్టి మీరు చెప్పాలి. ఏదైతే మీరు ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయో ఉడకబెట్టిన ఫుడ్స్, అది చాలా మంచిది. Thank you.
ధన్యవాదాలు డాక్టర్ గారు, చాలా మంచి విషయం చెప్పారు. మా వ్యూవర్స్ అందరూ కూడా ఇది తప్పకుండా తెలుసుకుంటారు.
చాలా మీరు మీరు చేసే పని మంచిది, దానివల్ల పది మందికి ఉపయోగపడుతుంది.
చాలా చాలా సంతోషం.
Thank you so much.
నమస్తే అండి.
ధన్యవాదాలు.
చూసారా డాక్టర్ గారు ఏం చెప్పారో? ఆయిల్ తగ్గించి తినమని చెప్తున్నారు, డీప్ ఫ్రైలు తినొద్దని చెప్తున్నారు. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాలండి. ఒక్కసారి ఆరోగ్యం దెబ్బతిందంటే చాలా కష్టం మళ్ళీ కోలుకోవాలంటే.
ఇదిగోండి అడుగు పట్టేస్తుంది చూడండి.
ఇలాంటి ఆరోగ్యమైనవన్నీ ఎవరూ చూడరు కదా.
ఉప్పు వేసాం కదా, అందుకని ఉప్పు వేయకపోతే నీళ్ళు రాదు, ఉప్పు వేస్తే అడుగు పట్టేస్తుంది ఉప్పు ఉప్పుగా. అలా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి అడుగు పట్టేస్తుంది కాబట్టి కొంచెం నీళ్ళు పోద్దాం అదనమాట. అలా నీళ్ళు పోసుకోవాలి.
చూడండి, మీరు ఆయిల్లో మగ్గించుకోవాలనుకున్న వాళ్ళు ఆయిల్ వేసుకుని మీరు ఎంత ఆయిల్ తింటారో, రోజుకి ఎంత ఆయిల్ వాడతారో చూసుకుని మీరు వేసుకోవచ్చు. నేను ఎక్కువ ఆయిల్ వాడను కాబట్టి కొంచెం సేపు మూత పెడదాం.
ఇలాగ నీళ్ళతోటే చేస్తాను, అయినా సూపర్గా ఉంటుంది.
ఆయిల్ వేద్దాం. పోపు వేసుకుందాము. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంతే. దీంట్లో శనగపప్పులో వేస్తున్నాం కదండి, అందుకని దీనికి శనగపప్పు వేయాల్సిన అవసరం ఏం లేదు. ఆ తర్వాత మీ ఇష్టాన్ని బట్టి పోపు కావాలనుకుంటే, మీరు శనగపప్పు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇలా వేయించుకోండి చక్కగా. మినపప్పు నల్లది కదండి, అందుకని మాడిందేమో అనిపిస్తుంది కానీ ఏమి మాడదు. సో ఇప్పుడు మనం ఈ కరివేపాకు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఇందులో వేసేద్దాం. అలాగే ఈ ముక్కలు కూడా వేసేద్దామండి. ముక్కలు వేసాక మీకు చూపిస్తాను. ఇదిగోండి ముక్కలు వేసేసాను. ఇక్కడ పసుపు వేసాను, ఇక్కడ ఉప్పు కూడా వేసేసాను. వేసిన తర్వాత ఇప్పుడు మనం ఇలా కలుపుకుందాం. ఇది చూద్దాం. కొంచెం సేపు ఉడకాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసాను చూడండి, నీళ్లు ఎగిరిపోయినాయి, అందుకని కొంచెం నీళ్లు పోసాను. దీంట్లో ఇప్పుడు కొంచెం కారం కారం వేసాం కదండి. ఇదిగోండి కొంచెం ధనియాల పొడి, ఇదేమో జీలకర్ర పొడి. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసేద్దామండి. ఇలా కలిపేసుకుందాం. మంచి వాసన వస్తుందండి, గుమ్ గుమాయించేస్తుంది. ఇదిగోండి పప్పు అయితే చల్లగా అయిపోయింది. ఈ పప్పుని మనం ఇందులో వేసేస్తాం నీళ్లతో సహా. మామూలుగా అయితే ఈ నీళ్లు ఈ రసంలో వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. కానీ మనం ఇప్పుడు పప్పులో కూడా నీళ్ళు కావాలి కదా, అందుకని అదే కూరలో కూడా నీళ్ళు కావాలి కదా, అందుకని మనం ఇలా వేసేద్దాం.
ఇలా చూసారా? మరి ఇన్ని నీళ్ళు కావాలంటే కనుక చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఉప్పు కారాలు చెక్ చేసేసుకోండి. మూత పెట్టేసేయండి. అలాగ ఉడుకుతుంది అనమాట. మనం ఆయిల్ ఎంత వేసాం చూసారు కదా, అదే ఆయిల్ అనమాట. ఇంకా అంతకు మించి ఆయిల్ వేయను నేను. మీకు కావాలి అనుకుంటే కనుక కొంచెం ఆయిల్ వేసుకోండి, నాకు వద్దు కాబట్టి నేను వేయను. ఇదిగో చూసారా ఎంత ఎగిరిపోతుంది. ఇది మరీ మెత్తగా ఏం ఉడికిపోవాల్సిన అవసరం ఏం లేదండి. కొంచెం క్రంచీగా తగులుతూ ఉంటే పచ్చడి బాగుంటుందన్నమాట. మొత్తం గరి అంతా తీసేసేయకండి. కొంచెం ఆ చిన్న లైన్ లాంటిది ఉంటుంది కదా బీరకాయ, ఆ లైన్ ఒకటే గీయండి. ఆ తొక్క మొత్తం అట్లానే ఉంచేసుకుని వేసుకోండి. నేను అలా వేసాను, మరి మీరు మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. చూసారు, ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. అప్పుడు మనం పచ్చడి వేసేసుకుందాం. దీంట్లో కూడా ఉప్పు చెక్ చేసేసుకోండి. ఇది ఇప్పుడు మనం దీంట్లో మూత పెట్టేద్దాం. ఇది దీనికి మూత పెట్టేద్దాము. కొంచెం నీళ్ళు పోస్తాను ఉండండి, మళ్ళీ కొంచెం నీళ్ళు పోసి ఇలా మూత పెట్టేస్తే అలా మగ్గుతూ ఉంటుంది. ఇంకా ఇదిగోండి, నేను స్టవ్ నుంచి దింపేసి కింద పెట్టేసుకున్నాను. చూసారా, ఇలాగా నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. పోపు ఉంది కదా, ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసుకుని ఒక తిప్పు తిప్పేద్దామండి. మరీ మెత్తగా అవసరం లేదు, ఒక చిన్న పలుకుంటేనే బాగుంటుంది కాబట్టి అట్లాగా తిప్పేసుకుందాం. మిరపకాయలు కొంచెం పక్కకి తీసి పెట్టుకోండి, ఎందుకంటే కారం ఎక్కువైపోతుందేమో అని అనుకునే వాళ్ళు మిరపకాయలు పక్కకి తీసి పెట్టుకోండి. లేదు మేము కరెక్ట్గానే వేసుకున్నాం అనేవాళ్ళు దీంతో పాటు వేసేసుకోండి. నేనైతే వేసేస్తాను, సమంగా వేసా కాబట్టి. ఇప్పుడు ఇది కూడా వేసేస్తాను. కొంచెం వేడిగా ఉంది. మొత్తం ఇందులో ఊడ్చి వేసేసుకుని నేను మిక్సీ పట్టుకుని వస్తాను. మన కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. అబ్బో, నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి అండోయ్. కలిపేద్దాం ఒకసారి. అయితే మీరు ఈ పోపు పెట్టుకునేటప్పుడు బీరకాయలు వేసే ముందు ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు వాడుకునే వాళ్ళు వేసుకోవచ్చండి. నేనైతే ఇంక ఉల్లి వెల్లుల్లి వాడను కాబట్టి ఇంక వేయట్లేదు. అన్నీ ఇక మీదట వచ్చేవన్నీ కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండా ఉన్నవే వస్తాయండి. కాకపోతే ముందు నేను కొన్ని కొన్ని వీడియోలు ముందు చేసి పెట్టాను అనమాట. అవి మధ్య మధ్యలో పెడతాను. అవన్నీ మనం కార్తీక మాసం ముందు చేసినవే. కార్తీక మాసం కదండి, ఇంకా అందుకనే ఉల్లి వెల్లుల్లి వాడు కాబట్టి మనం చేసింది చేసిన రోజు పెట్టడానికి అవ్వదు, మర్నాడు పెట్టడానికి అవుతుందన్నమాట. సో అదండి విషయం, గమనించండి. చూసారా ఎంత బాగుందో, వాసన కూడా సూపర్గా ఉందండి. మంచి వాసన వస్తుంది, వస్తుంది అసలు. టేస్ట్ చేసి చెప్తా మీకు కొంచెం నీట్. వేడి వేడిగా ఉంది.
అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయినాయండి, చాలా చక్కగా సరిపోయినాయి అన్నీ. ఇంకొక రెండు నిమిషాలు మనం మూత పెట్టేసి ఆ నీరు ఎగిరిపోయేదాకా మూత పెట్టేసి ఆపేసుకుందాము. ఇదిగోండి పచ్చడి అయిపోయింది, చూసారా? చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఇలాగా మరీ మెత్తగా లేకుండా ఇలా ఉంటే బాగుంటుంది అనమాట. నాకు అలా బాగుంటుంది అనిపిస్తుంది. చూడండి అలా పచ్చిమిరపకాయ, అదే ఎండుమిరపకాయ గింజలు, మిరపకాయ గింజలు అలా కనిపిస్తూ బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, సూపర్గా ఉంది. అయితే దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇదిగోండి నేనైతే ఈ బౌల్లోకి తీసేసుకుంటా. ఇది మా అమ్మాయిది లంచ్ బాక్స్ అనమాట. దీంట్లో తీసేసుకుంటాను, ఇంతకన్నా ఎక్కువ రాదు కాబట్టి పచ్చడి దీంట్లో తీస్తాను. కూర చూద్దాం రండి. అమ్మో మాడిపోయిన వాసన వస్తుంది. లేదండి, లక్కీగా మాడిపోలేదు. చూసారా చక్కగా ఉడికిపోయింది. అంతా నీళ్ళతోటేనండి. మనం మరి అసలు ఆయిల్ వేసిందే ఫస్ట్ ఎంత వేసామో అదే ఆయిల్ అంతే. చూసారా అయిపోయింది. మనం ఇంకా స్టవ్ ఆపేద్దాము. ఇవన్నీ ఉడికిపోయి, పప్పు ఉడికిపోయింది, ముక్కలు ఉడికిపోయినాయి చక్కగా. మనం స్టవ్ ఆపేసి దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
చూసారా ఎంత తక్కువ ఆయిల్, ఒక టీ స్పూన్ ఆయిల్ తోటి మూడు రకాల పదార్థాలు, అది కూడా చాలా రుచిగా, సూపర్ టేస్టీగా.
ఇదిగోండి చూసారా, Beerakaya kura రెడీ అయిపోయింది. అలాగే Beerakaya pachadi రెడీ అయిపోయింది. రసం కూడా చూసారు మీరు. మా వారికి చాలా చాలా ఇష్టమైన బీరకాయతో రెండు రకాలండి. ఈరోజు పండగే పండగ అనమాట. తనకి చాలా చాలా ఇష్టం బీరకాయ అంటే. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇలా చేసేసుకోవచ్చండి. నచ్చిందా మీకు? నచ్చితే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇంత తక్కువ ఆయిల్తో చేసిన పదార్థాలు కదా, అందుకని తప్పకుండా అందరికీ హెల్త్ అనేది ఇంపార్టెంటే కాబట్టి ఇలాగా షేర్ చేయండి అందరికీ. ఓకేనా? మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.